ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ఇరవై రెండు. నిజ వెంకన్న భక్తుడి దర్శనం.
కర్ణపిశాచి దెబ్బకి నా చదువు అటకెక్కింది. చదువులో విఘ్నాలు ఏర్పడినాయి. ఇంటిలో అనుమానాలు అవమానాలు పెరిగినాయి. నేను ఏదో చేస్తున్నాను అని, ఏదో దాస్తున్నాను అని సందేహాలు నా తల్లిదండ్రులను వెంటాడినా కానీ నన్ను అడగలేదు. అలాగని నన్ను తిట్టకుండా ఉండలేరు. వయసుకు వచ్చిన ప్రతి వారికి ఎదురైన అనుమానపు అనుభవాలే అని నాకు కొన్ని సంవత్సరాల తర్వాత తెలిసింది. ఇంతలో నా చదువుకు విఘ్నాలు రావడంతో తిరిగి నేను గుడిలో పూజాది కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఏర్పడింది. దాంతో ప్రతిరోజు జిజ్ఞాసి నన్ను కలవటానికి గుడికి వచ్చేవాడు. రెండు లేదా మూడు గంటల పాటు ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుతూ గడిపేవాడిని. మాకు ఆ ధ్యాస తప్ప వేరే విషయం ఉండేది కాదు. అమ్మాయిలను చూసి చొంగ కార్చుకునే వయసులో ఉన్న మేము వారి మీద వైరాగ్యభావాలు ఎలా పెంపొందించుకోవాలి అని ఆలోచనలు చేసేవాళ్ళం. ఒకరోజు అనుకోకుండా జిజ్ఞాసికి నా శ్రీశైల క్షేత్రంలో జరిగిన అన్ని రకాల దైవ ధ్యాన అనుభవాలు చెప్పి, నాలాంటి నిజభక్తుణ్ణి నువ్వు ఇంతవరకు ఎవరినీ చూసుండవు అని చెప్పి వాడి వైపు గర్వంగా చూశాను. వాడు నన్ను చూసి, అవునా, నిజమా, ఈ మాత్రానికే నువ్వు నిజభక్తుడివి అనుకుంటే సరిపోతుందా? మాకు తెలియాలి కదా, మాకు అనిపించాలి కదా. నిన్ను చూస్తుంటే పుస్తక వాక్యాలు చెప్పే ఆధ్యాత్మిక ప్రసంగిలాగానే కనపడుతున్నావు. నువ్వింకా భక్తి మార్గంలోనికి ప్రవేశించలేదు, లేదా జ్ఞాన మార్గంలోనూ ప్రవేశించలేదు, అలాగే ధ్యాన మార్గంలోనూ కూడా ప్రవేశించలేదు. ఏ మార్గంలో నువ్వు ఎక్కడా ప్రవేశించినట్లుగా నాకు అనిపించటం లేదు. ఏ సాధనా మార్గంలో లేనివాడివి. నీకు నువ్వే నిజభక్తుడు అనుకుంటే సరిపోతుందా? కేవలం నువ్వు ప్రసాదాలు పంచే ప్రసాద భక్తుడివేనని తెలుసుకో. అంతెందుకు, నీకు నిజభక్తులను చూడాలంటే చెప్పు, మా ఇంటి దగ్గరలో ఉన్న రమణ అనే తిరుపతి వెంకన్న నిజభక్తుణ్ణి తీసుకొని వస్తాను. ఆయన్ను చూసి నువ్వే తేల్చుకో, నువ్వు నిజభక్తుడివో ఆయనో తేల్చుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. దీనమ్మ, ఇదేంటి, నా ఊరిలో నాకు తెలియకుండానే వెంకన్న భక్తుడున్నాడా? వామ్మో, వాడు నన్ను మించిన భక్తుడా? నామదేవుడికి గోరా భక్తుడి చేతిలో జరిగిన అవమానం రేపు నా జీవితంలో జరగదు కదా. వామ్మో, ఈ జిజ్ఞాసి ఏదో ఒక మాట అనేసి నన్ను రెచ్చగొట్టి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నేను జుట్టు పీక్కోవడమే తప్ప ఏమీ చెయ్యలేను. సరే, రేపు ఏం జరుగుతుందో చూద్దాం అనుకొని ఆ రాత్రి నిద్రపట్టని రాత్రి అయ్యింది.
మరుసటి రోజు సాయంత్రానికి గుడికి జిజ్ఞాసి ఒక మధ్య వయస్సు ఉన్న వ్యక్తిని చేతపట్టుకొని వచ్చినాడు. వెంకన్న స్వామిలాగానే నామాలు పెట్టుకున్నాడు. వెంకన్న ఎత్తులాగానే ఆరడుగులున్నాడు. చేతిలో ఏకతార ఉన్నది. బాగా జుట్టున్నా కూడా ముడివేసుకున్నాడు. చూడగానే ముఖంలో ఏదో తెలియని ఆకర్షణ, తేజస్సు కొట్టొచ్చినట్లుగా కనపడసాగింది. సాక్షాత్తు తిరుపతి వెంకన్నను చూసినట్లుగా ఇతనిని చూడగానే అనిపించింది. వామ్మో, ఏమి మంత్రోపాసన! సాక్షాత్తు వెంకన్నను తనలో ఇముడ్చుకున్నాడు. అతడు నవ్వుతుంటే ఏదో మోహన శక్తి నాకు ఆ నవ్వులో కనపడింది. అదే ముఖం చూడకుండా ఉండలేని స్థితి. అదే ఆయన ఆడపిల్లయితే ముద్దు పెట్టుకోకుండా ఉండలేని స్థితి. ఖచ్చితంగా ఎంతటి బ్రహ్మచారి కూడా ఇతను ఆడపిల్లయితే సంసారి కావాల్సిందేనని నాలో నేను అనుకున్నాను. నా దీనావస్థను గమనించిన జిజ్ఞాసి చిరునవ్వు నవ్వేసరికి నేను ఈ లోకంలోకి రావటం జరిగింది. ఆయన అమాయకంగా తన పేరు రమణ అని, తన సాధనా భక్తి వివరాలు నాతో చెప్పడం చూస్తుంటే అతని నిశ్చల భక్తికి నేనే దాసోహం అవుతానేమో అని నాకు అనిపించింది. అతడు అన్నమయ్య రాగాలు ఆలపించేసరికి కళ్ళ ముందు లీలామాత్రంగా తిరుపతి వెంకన్నస్వామి సజీవమూర్తిగా కనిపిస్తాడని ఆ దివ్యమంగళ రూపాన్ని మనసులో గుర్తుపెట్టుకొని ఆయన రూపాన్ని ఒక తెల్లని దుప్పటి మీద ఆయన మనోరూపం గీసినాడని నాతో చెప్పడం జరిగింది. దానితో ఆయన గీసిన వస్త్రమును రేపు మర్చిపోకుండా తీసుకురమ్మని చెప్పి, ప్రతిరోజు గుడికి రమ్మని చెప్పి నా జిజ్ఞాసి వైపు తిరిగి చిరునవ్వు నవ్వి ఆ రోజు మాత్రం మా సత్సంగానికి స్వస్తి పలికినాము. మరుసటి రోజు జిజ్ఞాసి మరియు రమణ ఇద్దరు కలిసి గుడికి రావటం, నేను కోరినట్లుగానే రమణ గీసిన వెంకన్న బొమ్మ ఉన్న దుప్పటి చూపించేసరికి నా మతి పోయింది. కావాలంటే పైన పెట్టిన ఫోటో నిజమైన తిరుపతి వెంకన్న ఫోటో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తీసింది. అలాగే కింద పెట్టిన ఫోటో ఈయన గీసిన బొమ్మ. ఈ రెండింటికి మీకు ఏమైనా తేడా కనపడుతోందా? లేదు కదా. ఇంత దగ్గరగా తిరుపతి వెంకన్నను చూస్తున్నానని నాకు కొన్ని క్షణాల పాటు అనిపించింది. అంతవరకు ఈ గీసిన వెంకన్న దుప్పటిని చూడని జిజ్ఞాసి కూడా అదే పరిస్థితిలో ఉన్నారని నేను తెలుసుకునేసరికి నాకు నవ్వొచ్చింది, ఆనందం వేసింది. ఇలాంటి నిష్కామ భక్తుణ్ణి కలిసినందుకు ఏదో తెలియని ఆనందానుభూతి కొన్ని క్షణాల పాటు ఉన్నది. మాటల మధ్యలో నేను జాతకాలు చెప్తానని తెలుసుకుని అతడు సాధనా జీవిత విషయాలను చెప్పమని ఒత్తిడి చేయడంతో అతడి జాతకంలో జరిగిన విషయాలు, జరగబోయే విషయాలు చూడడం జరిగింది. గత జన్మలో యోగి అని, కానీ ఒక యోగిని వివాహమాడతానని ఆమెకు మాట ఇచ్చి ఆ జన్మలో ఆమెను వివాహం చేసుకోకుండా తనువు చాలించారని, ప్రస్తుత జన్మలో ఆ యోగిని ఒక స్త్రీమూర్తిగా జన్మించి ఇతడు యోగ సాధనకు మాయగా మారుతుందని, రాబో కాలంలో ఏ స్త్రీమూర్తిని వివాహం చేసుకోకపోతే యోగ సాధన పరిసమాప్తి చెందుతుందని, లేదంటే అర్ధాంతరంగా ఆగిపోయే ప్రమాదం ఉందని నా వాక్కు ద్వారా చెప్పడం జరిగింది.
నేను ఉన్నది ఉన్నట్లుగా ఏమీ దాచకుండా చెప్పినందుకు ఆయన సంతోషించి నన్ను పూర్తిగా నమ్మటం ఆరంభించాడు. నన్ను ఒక యోగ సాధన గురువుగా భావించుకొని అతను సాధనా ధర్మ సందేహాలు తీర్చుకునేవారు. కానీ నాకు మాత్రం ఏమాత్రం తెలిసేది కాదు. నన్ను జిజ్ఞాసి అలాగే యోగి రమణ ఎన్నో ఆధ్యాత్మిక సందేహాలు తీర్చుకునేవారు, ఎన్నో సాధనా సందేహాలు తీర్చుకునేవారు. నాకున్న వాక్సిద్ధి వలన నాకే తెలియని ఎన్నో విషయాలు నా వాక్ నుంచి అనర్గళంగా వచ్చేవి. ఏమొస్తున్నాయో నాకు తెలిసేది కాదు. అలాగని గుర్తు పెట్టుకునే స్థితి ఉండేది కాదు. వారు అడిగినప్పుడల్లా నాలో ఏదో తెలియని ఉత్తేజం కలిగి నా వాక్ ద్వారా వారికి కావాల్సిన విషయాలు బయటికి వచ్చేవి. ఒకవేళ తెలియకపోతే వారు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆయా పుస్తకాలు నా దగ్గరికి రావటం, వాటిని చదవటం, వారికి తెలియని విషయాలను తెలుసుకొని ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు ప్రతిరోజు ముగ్గురం చర్చించుకునేవాళ్ళం, వాదించుకునేవాళ్ళం, ఒక సమాధానానికి కట్టుబడి ఉండేవాళ్ళం. ఇలా మా ముగ్గురు స్నేహం జరుగుతున్న సమయంలో ఊర్లో వాళ్ళ దృష్టి అలాగే ఇంట్లో వాళ్ళ దృష్టి మా ఆధ్యాత్మిక ప్రసంగాల విషయాలు తెలిసినాయి. దాంతో వీళ్ళంతా సన్యాసులుగా కాకుండా సన్నాసులుగా మారతారు, పుట్టుకలేని దేవుడి గురించి వివరించే స్థాయిలో మీరున్నారా అంటూ మా ముందే ఎగతాళి చేయడం ఆరంభించారు. మా మీద జోకులు వేసుకునేవాళ్ళు. అయినా మేము పట్టించుకునేవాళ్ళం కాదు. మాకు ఆధ్యాత్మిక విషయాలు తప్ప మరే విషయం మా చర్చకు వచ్చేది కాదు. మేము ముగ్గురం కలిస్తే కనిపించని దైవం ఎలా కనిపిస్తాడని ఆలోచనలు చేసేవాళ్ళం. పుస్తకాల్లో చెప్పిన సాంప్రదాయాలు, గ్రంథ పారాయణాలు చేసేవాళ్ళం. కానీ ఎలాంటి అనుభవాలు కలిగేవి కావు, సంతృప్తిని ఇచ్చేవి కావు. ఇలాంటి స్థితిలో మేము ఉండగానే మేము ముగ్గురం కలుసుకోకూడదని, ఎక్కడా కూడా మాట్లాడుకోకూడదని నా మీద ఆంక్షలు పెట్టేవారు. మమ్మల్ని కలవనీయకుండా బంధించేవారు, తిట్టేవారు. రాను రాను మా మీద బాగా తీవ్రమైన ఒత్తిడి పెంచారు. ఎక్కడ మేము సన్యాసులుగా అవుతామని వీళ్ళ భయం అని మాకు తెలిసింది. యోగముంటే యోగి కాకుండా ఎవరూ ఆపలేరని నా ఒక్కడికే తెలుసు. కానీ ప్రకృతి కూడా నాతో ఆడుకోవడం ఆరంభించింది. మేము మాట్లాడుకునే సమయానికి అకాల వర్షాలు లేదా అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కలిగి విఘ్నాలు ఉండేవి. దాంతో మాకు ఆధ్యాత్మిక విషయాలు చర్చించడానికి సమయం రాను రాను తగ్గిపోతూ వచ్చింది. ఉన్నత చదువుల నిమిత్తం జిజ్ఞాసి వేరే ఊరికి వెళ్ళిపోవడం, అలాగే ఉన్నత ఉద్యోగం కోసం యోగిరమణ వేరే ఊరికి పోయేసరికి మా ఆధ్యాత్మిక పాండిత్యమునకు ఆటంకం ఏర్పడింది. వీరు లేకపోయేసరికి నన్ను పట్టించుకునేవాడు, నన్ను గుర్తించేవాడు లేకపోయేసరికి నేను నా చదువు మీద ఏకాగ్రత పెట్టడం ఆరంభించాను. కొన్ని నెలల తర్వాత యోగిరమణకి తల్లిదండ్రుల ఒత్తిడి మేర ఒక స్త్రీమూర్తిని ఇష్టం లేకపోయినా బలవంతంగా వివాహం జరిపించినారని, శోభనం గదిలో అమ్మాయిని చూసి అమ్మవారిలా భావించి స్తోత్రం చేయగానే ఆమె భయపడి అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిందని తెలిసింది. దాంతో అతను వైరాగ్యం చెంది మిడిమిడి జ్ఞానంతో పుస్తకములలో ఉన్న అన్ని రకాల యోగ సాధనలు చేసి ఉన్న దంతాలు కూడా ఊడిపోయేటట్లుగా సాధన చేసి ప్రస్తుతం ఎక్కడ ఉన్నాడో తెలియని సాధనా స్థితిలో ఉండి అయోమయానికి గురవుతున్నారని తెలిసింది. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఎలా ఉన్నాడో కూడా తెలియని స్థితి.
నాకు అందనంత దూరంలో ఉన్నాడు అని అనుకున్నాను. ఏం చేయగలం, విధిరాతను ఎవరూ మార్చలేరని, ఉన్నది తెలుసుకొని ఆచరించడం తప్ప ఏమీ చెయ్యలేమని తెలిసినా, జరిగేదానిని జరగకుండా ఎవరూ కూడా ఏమీ చెయ్యలేరని ఆయన జీవితమే అందుకు ఉదాహరణగా నిలిచిపోయింది. వివాహ ప్రక్రియ వలన తన యోగ సాధన ఆగిపోతుందని ఎన్నో సంవత్సరాలు ముందుగా తెలుసుకున్నా కూడా ఏం లాభం? కనిపించని దేవుడు అతనికి ప్రత్యక్ష అనుభవ అనుభూతి ఎందు ఎంతకు కనిపించకపోయేసరికి ఆస్తికుడు కాస్త నాస్తికుడుగా మారిపోయినాడని తెలిసి ఏమీ చేయలేని స్థితిలో మేమిద్దరం ఉండిపోయాం. అప్పుడు యోగి రమణ జీవితంలాగా మా యోగ సాధన జీవితం శ్రీమూర్తుల మహామాయ దగ్గర ఆగిపోకూడదని మేము నిర్ణయించుకున్నాము. ఇలా అసలు మనం ఈయనకిలాగా నిజంగానే దైవ చింతన దేనికి అసలు అవసరమా అనే సాధనా సందేహం మా మదిలోకి వచ్చింది. దీనికోసం మేము పుస్తక గ్రంథాలు చదవటం ఆరంభించినాము. అంటే నేను ఆధ్యాత్మిక శబ్ద పాండిత్యంలోకి అడుగుపెట్టడం జరిగింది. నాకు వచ్చిన సాధనా ధర్మ సందేహాలకి శబ్ద పాండిత్యం వలన సమాధానాలు దొరికినాయి. నాకు వచ్చిన ధర్మ సందేహాలు ఏంటో, వాటిని నేను తెలుసుకున్న సమాధానాలు ఏమిటో తెలుసుకోవాలని ఉందా? మీకు తెలియాలంటే మీరు ఏం చేయాలో తెలుసు కదా. శుభం భూయాత్. గమనిక: యోగ సాధన చెయ్యాలని అనుకునేవారు ఎన్నటికీ వివాహం చేసుకోవద్దు. ఒకవేళ చేసుకునే పరిస్థితి వస్తే మాత్రం యోగ సాధన చేసేవారిని లేదా ఆధ్యాత్మిక విషయాల యందు అమితాసక్తి ఉన్నవారిని మాత్రమే వివాహం చేసుకోండి. లేదంటే మీ జీవితం ఇటు భోగ జీవితానికి లేదా యోగ జీవితానికి పనికి రాకుండా పోతుంది. అలాగే బ్రహ్మచారి పేరుతో లేదా గృహస్థ ధర్మం పేరుతో అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దు. పెట్టుకుని మీరు నాశనం అవ్వడమే కాకుండా కుటుంబ వ్యవస్థను అలాగే సమాజ వ్యవస్థను నాశనం చేసిన వారవుతారని గ్రహించండి. ఇలా తమ జీవితాలను నాశనం చేసుకున్న తల్లిదండ్రులను, బ్రహ్మచారులను, యోగ సాధకులను, పీఠాధిపతులను, మంత్రోపాసకులను నా స్వానుభవంలో చాలామందిని చూడటం జరిగింది. తస్మాత్ జాగ్రత్త. ఇక యోగిరమణ విషయానికి వస్తే జిజ్ఞాసి నేనున్న చోట తను ఉంటే నన్ను చూడటానికి మాత్రం వచ్చేవాడు. కానీ యోగిరమణ మాత్రం నేను ఎక్కడ ఉన్నా, అనగా ఊళ్ళో ఉన్నా లేదా లేకపోయినా నేను ఉన్న చోటు తెలుసుకొని అక్కడికి ప్రతివారం నా కోసం వచ్చేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత నాకు వచ్చిన జన్మాంతర జ్ఞానసిద్ధి వలన ఇతను నా పంచశిష్యులలో మూడోవాడని, ఇతనికి యోగిరమణ దీక్షానామంతో సాధన చేయించి మోక్షప్రాప్తిని మేం కలిగించాలని తెలుసుకున్నాము. ఇది కాస్త నాకు ప్రారబ్ధ కర్మగా మారటంతో మాతో పాటుగా ఇతనికి కాశీవాసం చేయించి అక్కడే కపాల మోక్ష ప్రాప్తి కలిగించాలని, ఇతనికి మా యందు చూపిన భక్తి విశ్వాసమునకు సంతసించి పరమ గురువుగా మేము అనుగ్రహించిన వరము. ఇక అతనికి ఈ యోగం ఉన్నదో లేదో అతనికే తెలియాలి, కాలమే సమాధానం ఇవ్వాలి. అందాక ఈ నిజ శిష్యుడి కోసం ఒక యోగ గురువుగా మేము ఎదురు చూడక తప్పదు కదా. ఇతనికున్న తిరుపతి వెంకన్న నిజభక్తి వలన అది కాస్త గురుభక్తిగా మారి ఒక గురువే ఈ శిష్యుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు అంటే నిజభక్తి ఎట్టిదో ఆలోచించండి.